నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి బృందం ఐదు రోజుల పాటు సింగపూర్లో పర్యటించి స్వదేశానికి వస్తున్నారు. మరి ఈ పర్యటన సక్సెస్ అయిందా? పెట్టుబడులే లక్ష్యంగా అదేవిధంగా సింగపూర్ సత్సంబంధాలు మెరుగుపరచుకోవడానికి వెళ్ళినప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా పెట్టుబడులను ఆకర్షించడంలో పోటీ పడ్డారా? మరి మరోపక్క వైసీపీ ఈ సింగపూర్ పర్యటన పైన చేస్తున్నటువంటి విమర్శలను ఏ విధంగా చూడాలి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అమరావతి సీడ్ ప్రాజెక్ట్ని సింగపూర్ కన్సార్టియం తీసుకుంది సార్. మరి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సింగపూర్ ఈ ప్రాజెక్ట్ నుంచి ఎగ్జిట్ అయిపోయింది. మరి ఈ సత్సంబంధాలు మెరుగుపరచుకోవడానికే మేము ఈ పర్యటనకు వెళ్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి మొత్తానికి ఈ పర్యటన ముగించుకుని ఇప్పుడు వస్తున్నారు. మరి ఈ పర్యటన సక్సెస్ అయిందా? మరి అక్కడ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా పెట్టుబడులను ఆకర్షించడంలో పోటీ పడ్డారా? మరోపక్క వైసీపీ ఈ ఏదైతే సింగపూర్ పర్యటనపై చేస్తుందో ఆ విమర్శల్ని ఏ విధంగా చూడాలంటారు?
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో, అమరావతి అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామి అవుతుంది అని చెప్పి మరి సింగపూర్ మంత్రి ప్రకటించటం, ఈరోజు సింగపూర్ అధ్యక్షుడు షణ్ముగ రత్నంతో cm chandrababu భేటీ, ఇది ఏంటి? ఇది అందరూ ఆహ్వానించాల్సిన అంశం, హర్షిస్తున్నటువంటి అంశం అన్నమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి అదే సింగపూర్ని తరిమేశాడు, దానిపైన అవినీతి బురద అంటించాడు. ఇప్పుడు ఆ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆయన పీరియడ్ కనుక లేకుండా ఉంటే ఈ పాటికి అమరావతి నిర్మాణం అయిపోయి ఉండేది. ఆ స్టార్టప్ ఏరియా పదహారు వందల యాభై ఎకరాలు ఈ పాటికి అభివృద్ధి చెందేది. అక్కడ రావాల్సిన నిర్మాణాలు, రోడ్లు, బిల్డింగ్లు అన్నీ కంప్లీట్ అయిపోయి ఉండేవి. తొలి దశ అమరావతి కంప్లీట్ అయ్యేది. ఆ రోజు దుష్టగ్రహంలాగా దానికి అడ్డం పడ్డాడు. అసలు సింగపూర్ మీదే అవినీతి బురదేశాడు. ప్రపంచంలోనే అవినీతి రహిత దేశాల్లో మూడవ దేశం సింగపూర్. అట్లాంటి సింగపూర్ని తరిమేశాడు. అంటే ఇప్పుడు చంద్రబాబు ఐదు రోజుల పర్యటన ఏది మరి అక్కడ పోర్టుల అభివృద్ధికి సింగపూర్ చేయూత. సింగపూర్ పోర్టులన్నీ సందర్శించారు. ఆ జురాంగ్ పోర్టుకి వెళ్ళారు, ఆ టుసువా పోర్టుకి వెళ్ళారు. అక్కడ ఆటోమేటెడ్ పోర్ట్స్. ఇవాళ సింగపూర్ ఎకానమీలో సెవెన్ పర్సెంట్ పోర్టుల నుంచే, అంటే ఓడరేవుల అభివృద్ధి ద్వారా సింగపూర్ ఏంటి భౌగోళికంగా అడ్వాంటేజ్. ఇప్పుడు సౌత్ ఈస్ట్ ఏషియాకి అదే ఏంటి వాళ్ళ ముఖద్వారమైనటువంటి పరిస్థితుల్లో రెండు వందల మ్యారిటైమ్ లింక్స్, ఆరు వందల గ్లోబల్ పోర్టులతో అది కనెక్ట్ అయి ఉంటుంది. అంటే ప్రపంచంలో ప్రసిద్ధిగాంచిన ఆరు వందల ఓడరేవులు సింగపూర్తో కనెక్ట్ అయి ఉండటము అంటే ఇక్కడ ఏది ఆంధ్రప్రదేశ్కి దానికి ఉన్న సారూప్యత. ఆంధ్రప్రదేశ్ కూడా ఇవాళ పది వందల కిలోమీటర్లు సీ కోస్ట్ ఉంటుంది. అటు బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది, ఇటు అరేబియన్ సీ ఉంది, ఇండియన్ ఓషన్.
మొత్తం ఒక ఆరు పోర్టులు ఇవాళ ఇక్కడ ఉన్నాయి. ఒక నాలుగు పోర్టులు కొత్తగా అభివృద్ధి చేస్తున్నారు. అంటే పది ఓడరేవులతో ఆంధ్రప్రదేశ్ ఇవాళ సింగపూర్ కనుక ఈ పోర్టుల అభివృద్ధిలో భాగస్వామి అయితే, ఏది మనం చూస్తున్నాం మచిలీపట్నం పోర్టు అయిపో వచ్చేసింది, బందర్ పోర్టు, అక్కడ శ్రీకాకుళంలో మూలాపేట పోర్టు, అదే ఏ భావనపాడు పోర్టు, అది కూడా కంప్లీట్ కావచ్చేసింది. విభజన చట్టంలో నీకు దుగరాజపట్నం పోర్టు నిర్మిస్తామంది కేంద్రం, రామాయపట్నం ఏదో కడుతున్నారు. అటు దుగరాజపట్నం ఇటు రామాయపట్నం, అంటే అసలు కృష్ణపట్నం పోర్టు అసలు అది ఇక ఇవాళ అది మనకి కామధేను. అక్కడ చుట్టూ క్రిస్ సిటీ డెవలప్ అయింది, కృష్ణపట్నం సిటీ, క్రిస్ సిటీని కూడా ఇవాళ కేంద్రం డెవలప్ చేస్తున్న దీంట్లో ఈ పోర్టులన్నీ ఆటోమేటెడ్ పోర్టులుగా మారితే సింగపూర్ కనుక దీనికి కనుక సహకరిస్తే ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఏంటి అభివృద్ధి ప్రదేశం అవుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఏంటి అటు ఫిష్ ఇటు ప్రాన్స్, ఆక్వా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఒక వెన్నెముక. ఏది మొత్తం అంతా కూడా చెరువులు ఉంటాయి, రొయ్యల చెరువులు అక్కడ గోదావరి జిల్లాలో కానీ నీకు ఇక్కడ కోనసీమ కానీ మొత్తం కృష్ణా జిల్లా, అంటే ప్రపంచానికి ఎగుమతి చేసేటటువంటి ఆక్వా. మరి ఇవాళ విదేశీ మారక ద్రవ్యం భారతదేశానికి ఎంత వస్తుందంటే ఆంధ్రప్రదేశ్ ఆక్వా. ఈ పోర్టు అన్నీ అభివృద్ధి చెందితే ఇక ఎక్స్పోర్ట్స్ కూడా పెరుగుతాయి. మీరు అన్నారు ఏంటి ఇవాళ తండ్రితో కొడుకు పోటీ పడ్డాడా? ఇప్పుడు చంద్రబాబు ఆయన నిన్న చూసాం ఏంటి అక్కడ బెడదారి హౌసింగ్కి వెళ్ళాడు. ఆ బెడదారి ఎస్టేట్లో కూడా ఒక హౌసింగ్ ప్రాజెక్ట్, అంటే సిటీ ఇన్ గార్డెన్, చుట్టూ అంతా గార్డెన్స్, ఆకుపచ్చగా ఉంటుంది, మధ్యలో పదివేల మంది నివాసాలు ఉంటాయి. ఆ టైప్లో ఇవాళ అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని సిటీ ఇన్ గార్డెన్గా మారాలి. హౌసింగ్లో కూడా సింగపూర్ సహకారం అడిగిన నేపథ్యంలో ఇవాళ ఆల్రెడీ బ్లూ అండ్ గ్రీన్ సిటీగా అమరావతి కాన్సెప్ట్ ఇచ్చిందే సింగపూర్, ఆ బృహత్ ప్రణాళిక ఇచ్చిందే సింగపూర్ అన్నమాట. జగన్ ఏం చేశాడు, దాన్ని మర్చిపెట్టాడు. ఇవాళ మళ్ళా సింగపూర్ ముందుకు రావడం మరి ఆ మాత్రం అసలు ఊహించలేదు వస్తుందని.
ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఈ పర్యటనకు వెళ్లే ముందు కూడా అసలు మళ్ళీ ఈ స్టార్టప్ ప్రాజెక్ట్కి సింగపూర్ సిద్ధంగా లేదు, సో వే ఇప్పుడు సత్సంబంధాలు మెరుగుపరచుకోవడానికే మనం వెళ్తున్నామని చెప్పారు సార్. మరి ఎంతవరకు ఈ పర్యటన సక్సెస్ అయిందంటారు? ఇప్పుడు అమరావతి కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మేము ముందుకు వస్తున్నామని మినిస్టర్ కూడా సింగపూర్ మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది. ఇందులో ఎంతవరకు వాళ్ళు భాగస్వామ్యం చేసుకుంటారంటారు?
అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఏంటి తండ్రితో కొడుకు పోటీ పడ్డాడా అంటే సిబిఎన్ఏ బ్రాండ్ ఇమేజ్.
జగన్మోహన్ రెడ్డి ఏమో డ్యామేజ్ చేశాడు, చంద్రబాబు ఏమో మళ్ళా ఇమేజ్ పెంచటానికి ఏది ఇవాళ రీబిల్డ్ ఏపీ అని వాళ్ళు తీసుకున్న దీంట్లో మరి తండ్రితో కొడుకు పోటీ పడ్డాడా అంటే నిన్న మీటింగ్స్ చూసాం. ఏంటి, ఆయన క్రియేటర్ అకాడమీ దాంతో ఒక ఎంఓయూ చేసుకున్నారు. ఇక్కడికి వచ్చేసరికి నీకు ఆ క్రియేటర్ అకాడమీ టెజరాక్ట్ అనేటువంటి కంపెనీతో ఈ గూగుల్ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. ఆ గూగుల్ క్లౌడ్ ప్రతినిధులతో నిన్న లోకేష్ సమావేశమై ఏమని ఇక్కడ ఒక చిప్ డిజైనింగ్ కేంద్రం పెట్టమని అడిగాడు. అంటే ఇప్పుడు గూగుల్ క్లౌడ్ ఆల్రెడీ ఇక్కడికి మనం వచ్చింది. లోకేష్ అంతకుముందు అమెరికా వెళ్ళాడు. వెళ్ళినప్పుడు నీకు అక్కడ ఒక రెండు వేల ఐదు వందల మంది ప్రతినిధులు వచ్చారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దిగ్గజ వ్యాపార కంపెనీలు synergy serve, I T synergy serve అని అక్కడ ఒక సదస్సు పెడితే అక్కడ వీళ్ళందరినీ కలిశాడు. గూగుల్ క్లౌడ్ అదే ఒప్పందం. ఇక్కడ గూగుల్ డేటా సెంటర్ పెడుతున్నారు విశాఖపట్నంలో, దానిలో ఒక చిప్ డిజైనింగ్ కేంద్రం పెట్టండి అని చెప్పి నిన్న మరి లోకేష్ విజ్ఞప్తికి వాళ్ళు మరి సుముఖంగా ఉన్నారు. అట్లాగే గ్రీన్ ఎనర్జీ డేటా కేంద్రం ఒకటి పెట్టడానికి ముందుకు వచ్చారు. ఇక్కడ ఈ క్రియేటర్ అకాడమీ ఏర్పాటులో నీకు యూట్యూబ్ అకాడమీ కూడా ఎంఓయు చేసుకున్నటువంటి నేపథ్యంలో కోల్డ్ చైన్ లాజిస్టిక్ హబ్గా ఇవాళ మరి క్యారియర్ సంస్థ ఆ ప్రతినిధులతో లోకేష్ సమావేశం అవ్వడం, అందరితో కూడా ఏంటంటే ఒక ఇరవై పాలసీలు ఇచ్చారు. ఎలక్ట్రానిక్స్ ఫోర్ పాయింట్ ఓ. ఇప్పుడు ఆ పాలసీ ఏంటి, ఒక్క ఎలక్ట్రానిక్స్ రంగంలోనే మరి నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు మనం చూసాం విశాఖపట్నం టీసీఎస్ వచ్చింది, మరి కాగ్నిజెంట్ వచ్చింది. అటు టీసీఎస్ ఇటు కాగ్నిజెంట్ ఈ రెండు కంపెనీలే ఇరవై వేల మందికి ఉపాధి కల్పిస్తాయి. అంటే ఒక యాభై లక్షల కోట్ల పెట్టుబడులు తేవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు ఐదేళ్లలో. అంటే వీళ్ళు ఇచ్చుకున్నటువంటి ఆ హామీ ఏంటి మేనిఫెస్టోలో, ఇరవై లక్షల మందికి ఉపాధి. ఆల్రెడీ తొలి అడుగు పడింది సుపరిపాలనలో, తొలి అడుగు ఫస్ట్ ఇయరే మరి నీకు పన్నెండు లక్షల కోట్ల పెట్టుబడులు ఎంఓయూస్ చేసుకున్నారు. దాంట్లో సగం గ్రౌండ్ అయినాయి అనుకో, ఎంత, ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు, ఆరు లక్షల మందికి ఉపాధి, వీళ్ళ టార్గెట్ రీచ్ అయినట్టు. ఇంకా నాలుగేళ్ళు ఉంది. అంటే వీళ్ళు ఒక బెంచ్ మార్క్ పెట్టుకుని వెళ్తున్నటువంటి విధానం, దాన్ని చేరుకుంటున్నటువంటి ఆ తీరు ఇవాళ ప్రజల్లో చర్చ అనమాట. ఎందుకంటే ఇవాళ మనం చూసాం ఇంజనీరింగ్ కాలేజీల్లో దగ్గర దగ్గర నీకు సంవత్సరానికి నాలుగు లక్షల మంది బయటకు వస్తున్నారు.
ఇంజనీరింగ్ పట్టభద్రులు ఉద్యోగాలు లేక వాళ్ళు వలసలు పోతున్నారు. హైదరాబాద్ పోయేవాళ్ళు, లేకపోతే ఇటు బెంగళూరు పోయేవాళ్ళు, చెన్నై పోయేవాళ్ళు. జగన్ హయాంలో ఐదేళ్ళు జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఈ గ్రాడ్యుయేట్స్ అన్ఎంప్లాయ్మెంట్ రేటు నీకు థర్టీ పర్సెంట్ ఉంది. దేశం మొత్తం మీద పదిహేను పర్సెంట్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో దాన్ని డబల్ చేసి పారేశాడు. అంటే పట్టభద్రులైన నిరుద్యోగులు ముప్పై శాతం మంది ఉన్నారంటే జగన్ అందుకే అతన్ని దించేసింది. యువత తిరగబడ్డారు. ఏది జగన్ పైన కారణం ఏంటంటే ఇదే అన్నమాట. దగా చేశాడు, మెగా డిఎస్సి అన్నాడు, దగా డిఎస్సి చేశాడు. మరి లోకేష్ నిన్న చూసాం, మెగా డిఎస్సి పెట్టి పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టులు మరి రిక్రూట్మెంట్ అటు టీచర్ పోస్టులు. అంటే ఇవాళ జగన్ అనే మోసగాడు ఎంత ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడనేది కళ్ళ ముందు ఉన్న నేపథ్యంలో మొత్తం సింగపూరే కాదు, జపాన్ ఎల్లగొట్టాడు, కొరియాని ఎల్లగొట్టాడు. ఆ జపాన్ మంత్రి అయితే మోడీకి లేఖ రాశాడు. ఏంటి, ఆ పీపీఏలు క్యాన్సిల్ చేశాడు. ఆ విద్యుత్ ప్రాజెక్టులలో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ అన్నీ ఇతను ఏకపక్షంగా రద్దు చేసి ఆయనకు ముడుపులు ఇస్తేనే అగ్రిమెంట్లు చేసుకుంటానని వాళ్ళు ఎవరి దగ్గర బావురమన్నారు? మోడీ దగ్గర బావురమన్నారు. నరేంద్ర మోడీ ఏమో ప్రపంచం మొత్తం తిరుగుతున్నాడు, భారతదేశానికి రండి పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఆయన పాపం ఇమేజ్ పెంచడానికి అతను పాటు పడుతుంటే Jaganmohan Reddy damage damage damage. ఇదెక్కడి damage leader, ఇదెక్కడి damage party? అసలు కూలగొట్టడం అంటే వీళ్ళకి ఇంత ఇష్టం ఏంటో మనకైతే అర్థం కాదు. కట్టుబడి చాలా కష్టం. రోడ్లు వేసాడు చంద్రబాబు, రోడ్లు తవ్వేశాడు జగన్మోహన్ రెడ్డి, బిల్డింగులు కట్టాడు చంద్రబాబు, బిల్డింగులు పాడుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అమరావతిలో పదివేల కోట్లతో ఆ ఐదేళ్లలో చంద్రబాబు బిల్డింగులు కడితే పాడుపెట్టాడు. కట్టిన బిల్డింగులు ఉపయోగించుకోవచ్చు కదా. అరే నీ రంగులు వేసుకున్నావు, వైసీపీ రంగులు వేసాడు, వేసి పాడుపెట్టాడు, అదే ఆనందం. రోడ్లు వేస్తే సీడ్ యాక్సిస్ రోడ్డు అని ఒక పెద్ద రోడ్డు వేస్తే ఆ రోడ్డుకు అడ్డంగా తన పార్టీ కార్యాలయం కట్టాలని చూశాడు. అంటే ఆ రోడ్డు ఎక్కడ హైవే కనెక్ట్ చేస్తారో ఆ నేషనల్ హైవే కనెక్ట్ చేయడానికి వీల్లేదు, అందుకని అది ఆ పార్టీ కార్యాలయం కడదామని ప్లాన్. ప్రజావేదిక కూల్చేశాడు. మొత్తం ఆ వేసిన రోడ్లన్నీ తవ్వేశారు, గ్రావెల్ ఎత్తుకుపోయారు, చివరికి ఇనప స్టీల్ ఎత్తుకుపోయారు. డ్రింకింగ్ వాటర్కి పైపులు తెస్తే ఆ పైపులు కూడా ఎత్తుకుపోయాడంట ఆ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆయన నియోజకవర్గంలో ఏదో చేసుకుంటానికి.
ఎంత కక్ష కట్టారు. అమరావతి మీద కాదమ్మా, ఆంధ్రప్రదేశ్ పైనే జగన్ కక్ష కట్టాడు. అంటే ఒక రాష్ట్రం పైన ప్రజల పైన కక్ష కట్టిన నాయకుడిని పార్టీని చూసావా? చూసావు. జగన్మోహన్ రెడ్డి, వైసీపీ.
చంద్రబాబు నాయుడు గారి సింగపూర్ పర్యటన సక్సెస్ అయిందని, మరి అమరావతి పైన కాదు ఆంధ్రప్రదేశ్ పైనే కక్ష కట్టారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.